స్టార్ మాలో ప్రసారం అవుతున్న సీరియల్స్లో గుప్పెడంత మనసు ఒకటి. ప్రస్తుతం సూపర్ సక్సెస్తో దూసుకుపోతున్న ఈ సీరియల్లో గత 3-4 రోజుల నుంచి కథ ఎంతో ఆసక్తికరంగా మారింది. జగతి మర్డర్ కేసులో శైలేంద్ర పాత్ర ఉందని పోలీసులకు తెలియడంతో సీరియల్లో నెక్స్ట్ ఏం జరుగుతుందనే సస్పెన్స్ నెలకొంది. ఈ క్రమంలోనే సీరియల్లో మెయిన్ లీడ్ అయిన రిషి క్యారెక్టర్ గత 4 రోజుల నుంచి కనిపించడం లేదు. దీంతో ప్రేక్షకులు ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు. అయితే రిషి పాత్ర పోషిస్తున్న ముఖేష్ గౌడ మళ్ళీ సీరియల్స్లో కనిపిస్తాడా లేదా, ఏదైనా డ్రామా క్రియేట్ చేసి ఆర్టిస్ట్ని మారుస్తున్నారా, జగతి క్యారెక్టర్ని చంపేసినట్లుగా రిషిని కూడా చంపేస్తున్నారా అనే రిషిధార అభిమానుల్లో అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి వెండితెర అవకాశాలు దక్కించుకున్న విషయం తెలిసిందే. ఆయన గీతా శంకరం అనే సినిమాలో నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు మేకర్స్. అయితే రిషి ఇప్పుడు ఈ సీరియల్లో కనిపించకపోవడానికి కారణం ఇదే అయి ఉండొచ్చని అభిమానులు అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ సినిమా షూటింగ్ దశలో ఉండగా షూటింగ్ కోసమే ముఖేష్ గౌడ గుప్పెడంత మనసు సీరియల్కి బ్రేక్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే రిషి వస్తాడా లేదా అనేది అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు కూడా మనం చెప్పలేము. సో నా వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.